Hello and welcome to burning topic. నా పేరు సత్య. ఓ 10,000 డిపాజిట్ చేయండి, ఏడాది తిరిగేలోగా 14,000 ఇస్తామని ఎవరైనా ఆఫర్ ఇస్తే ఇదేదో ఎత్తిపోయే ఫినాన్స్ కంపెనీలా ఉంది, మాకొద్దు బాబు అని వెనక్కి వచ్చేస్తాం కదా, రైట్? కానీ గవర్నమెంట్ బ్యాంకులు ఇచ్చే వడ్డీ కంటే రెండింతలు రిటర్న్స్ ఇచ్చే సురక్షితమైన పెట్టుబడి మార్గం అయితే ఒకటి ఉంది. లడ్డూ లాంటి ఆ గోల్డెన్ ఛాన్స్ ఏంటో డీటెయిల్డ్గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు ఆచితూచి అడుగేయాల్సిందే, సబ్జెక్టు మార్కెట్ రిస్క్. తర్వాత ఆగమైతే మాది పూచీకత్తు కాదని స్వీట్ వార్నింగ్ ఇచ్చి ముందే చేతులెత్తేస్తుంది సెబీ, ఆర్బీఐ. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం మీద పైసలు పెట్టే వాళ్లకు అటువంటి భయమే అక్కర్లేదు. రిస్క్ అనే మాటకి ఇక్కడ చోటే లేదు. నేనున్నాను, నేను విన్నాను అంటూ అభయహస్తం ఇచ్చి పిలుస్తోంది పసిడి మహాలక్ష్మి.
బంగారానికేది పోటీ, బంగారానికెవడు పోటీ, బంగారానికెక్కడ పోటీ? అప్పుడు ఇప్పుడు మరెప్పుడైనా బంగారానిదేగా భవిష్యత్తు. Gold is always gold. ఇవాళున్న ఆర్థిక పరిస్థితిని సరిగ్గా అంచనా వేసుకుంటే మన పెట్టుబడికి మినిమం కాదు మాక్సిమం గ్యారంటీ ఇచ్చే సత్తా ఒక్క బంగారం దగ్గరే కనిపిస్తోంది. రేపటి భవిష్యత్తు కోసం కూడబెట్టే ప్రతి పైసాకు భారీ లాభాలనిచ్చే పూచీ నాది అని ఒట్టేసి మరీ చెప్తున్నట్టుంది పసిడి మా తల్లి హవ్వ. బులియన్ మార్కెట్లో లేటెస్ట్ ట్రెండే కాదు, గత 25 ఏళ్లుగా గోల్డ్ ధర ఏటా ఏ రేంజ్లో పెరుగుతుందో పరిశీలిస్తే పెట్టుబడికి బంగారాన్ని కొట్టే మార్గం ఇంకోటి లేనే లేదని ఇట్టే తేలిపోతుంది. పెరుగుతుందా తగ్గుతుందా అని కాదు, ఎంత పెరుగుతుంది, ఎందాక పెరుగుతూనే ఉంటుందని ఇది కదా అడగాల్సింది. ఇవాళ రేపు షాపుల్లోకెళ్ళి బంగారం ధరల గురించి ఆరా తీయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే 3 నెలల కిందట మార్కెట్లో స్లంప్ కనిపించి బంగారం ధర పెరుగుతుందా తగ్గుతుందా అనే డైలమాతోనే టైంపాస్ చేశాడు సగటు కన్జ్యూమర్. ఇప్పుడైతే అటువంటి కన్ఫ్యూజన్లకు తావే లేదు. ఏ రోజుగా రోజు అప్ ట్రెండే కనిపిస్తూ పుష్టిగా కనిపిస్తోంది పసిడి సంత. 10 గ్రాముల బంగారం ధర 2 లక్షలకు చేరుకుంటుందా అంటూ ఏడాది కిందట జోరుగా నడిచిన ఒక చర్చ ఇప్పుడు మళ్లీ షురూ అయినట్టుంది.
ఇంకా ఇది పెరుగుతుందా, 1,00,000 రూపాయలు అవుతుందా, 2 లక్షలు అవుతుందా అంటే నా ఉద్దేశంలో, అంటే మాకున్న అవగాహనని బట్టి, నా పర్సనల్ అభిప్రాయం ప్రకారం, నేను చూసిన స్టాటిస్టిక్స్ ప్రకారం అయితే కనుక మా 31 మార్చి 2026కి we are expecting this to reach around ఒక 1,18,000, 1,20,000 దాకా వెళ్ళొచ్చు అనుకుంటున్నాం.
గత ఏడాది సరిగ్గా ఇదే టయానికి 10 గ్రాముల పసిడి 75,000 పలికింది. మరో ఏడాది వెనక్కు వెళ్తే 2023 మే నెలలో 60,000 నడిచింది. అంటే ఒకే ఒక్క ఏడాదిలో 15,000 పెరిగినట్లు. మరో 4 ఏళ్లు ఫ్లాష్ బ్యాక్ లో చూస్తే 2020లో కోవిడ్ సమయంలో 10 గ్రాముల బంగారం 40,000కు అటు ఇటు ఉండేది. ఇప్పుడు అదే 10 గ్రాములు 90,000 మార్కు నుంచి దిగిరానంటోంది. అంటే ఐదంటే ఐదేళ్ల గ్యాప్లో బంగారం ధరలు రెండింతలకు పైగా పెరిగినట్లు. ఇంకాస్త వెనక్కెళ్ళి 40 ఏళ్ల కిందటి ధరల్ని చూసినా బంగారానిది అదే జోరు. 1987లో 2,500 10 గ్రాముల పసిడి ఆ తర్వాత 2006లో 8,000 దాటింది. అంటే మూడింతలు పెరగడానికి 19 ఏళ్లు తీసుకుంది. ఆ తర్వాత 2015లో 24,000కు చేరింది. అంటే 9 ఏళ్లలోనే మూడింతలు పెరిగినట్లు. మరో 9 ఏళ్లు గడిచాక గత ఏడాది 2024లో మళ్లీ మూడింతలు పెరిగి 75,000 మార్కును టచ్ చేసింది. ఆ తర్వాత ఒక్క క్యాలెండర్ తిరిగేలోగా 2025 మార్చిలో అంటే ఇప్పుడు 24 క్యారెట్ల బంగారం ధర 90,000కు చేరుకుంది. అంటే ఒకే ఒక్క ఏడాదిలో 15,000 ఎగబాకింది పసిడి ధర. ఇదెక్కడి దూకుడురా నాయనా అని పెద్ద పెద్ద బులియన్ ఎక్స్పర్ట్లే నోరెళ్ల పెట్టేస్తున్నారు. మరి భవిష్యత్తులో కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతుందా అంటే ఎనీ డౌట్స్ అంటూ గద్దిస్తోంది బులియన్ ట్రెండ్. ఇదే దామాషాలో పెరుగుతూ రెగ్యులర్ అప్రిషియేషన్ చూపించగలిగితే 1,00,000 రూపాయల మైలురాయి ఎంతో దూరంలో లేనట్లే లెక్క. మరో 7-8 ఏళ్లు గడిస్తే 10 గ్రాముల బంగారం ధర 2 లక్షల మార్కును టచ్ చేసినా చేయొచ్చన్నది ఒక అంచనా. అందుకే ఇన్వెస్ట్మెంట్ కోసం చూసే ప్రతి ఒక్కరి మోజు ఇప్పుడు బంగారం మీదకే మళ్ళుతోంది.
1990లో అంటే ఓ 35 ఏళ్ల క్రితం కిలో బంగారం 3 లక్షలకు అటు ఇటుగా ఉండేది. అప్పట్లో దాంతో ఓ మారుతి కారు కొనుక్కోవచ్చు. 2005లో కిలో బంగారం 7 లక్షలకు పెరిగింది. టాటా ఇన్నోవా ధరకు అది ఈక్వల్. 2019లో అదే కిలో బంగారంతో ఓ BMW basic model car కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడైతే కిలో బంగారం కోటి రూపాయలకు కాస్త దగ్గరగా వచ్చేసింది. మరో 10 ఏళ్ళు ఆగితే కిలో పసిడి ధరకు ఏ రోల్స్ రాయ్సో హై ఎండ్ కారో కొనుక్కోవచ్చు. బంగారం ధరల దూకుడు గురించి అడిగితే SEBI economic adviser AK Manthan చెప్పిన ఎగ్జాంపుల్ ఇది. మరి రాకెట్ వేగంతో దూసుకుపోతా ఉన్న పసిడి ధరలకు స్పీడ్ బ్రేకర్లే పడవా?
నవంబర్ 2024 22 క్యారెట్ల బంగారం ధర 75,000. డిసెంబర్ 2024 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 77,000. జనవరి 2025 22 క్యారెట్ల బంగారం ధర 78,000. ఫిబ్రవరి 2025 22 క్యారెట్ల బంగారం ధర 84,000 రూపాయలు. ప్రతి నెల 2,000కు మించి పెరుగుతూ వస్తోంది. ఏడాదిలోనే 10,000కు తగ్గకుండా ఎదుగుదల చూపిస్తోంది. ఈ ఒక్క క్యాలెండర్ ఇయర్లోనే ఏకంగా 16 సార్లు గరిష్ట స్థాయికి చేరి ఆల్ టైమ్ హై రికార్డుల్ని క్రియేట్ చేసిందంటే బంగారం ధర ఎంత జోరు మీదుందో అర్థం చేసుకోవచ్చు. సరిగ్గా 50 ఏళ్ల కిందట 1964లో 10 గ్రాముల బంగారం 500 రూపాయలు. పాతికేళ్ల తరువాత 2000వ సంవత్సరంలో 4,500కు పెరిగింది. మరో పాతికేళ్లు గడిచేసరికి దాదాపు 20 రెట్లు పెరిగి ఇప్పుడు 90,000 దాటిపోయింది.
ట్రెండ్ అంతా మారిపోయింది. బంగారాన్ని ఒక పెట్టుబడి సాధనంగా చూస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ టూల్ కింద చాలా అయిపోయింది. అట్లాగే దీన్ని ఎప్పుడైతే ట్రేడింగ్లో తీసుకొచ్చారో, ట్రేడింగ్లో తీసుకొచ్చిన తర్వాత పెట్టుబడి పెట్టే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయ్యారు, దాని మీద లాభాలు బాగా ఆర్జించవచ్చు అని. రెండోది వచ్చేసి అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే దీని మీద రిస్క్ చాలా తక్కువ.
ఏడాదికి 12.55% తగ్గకుండా లాభాలనిచ్చిన చరిత్రుంది బంగారానికి. ఈ స్థాయిలో రిటర్న్స్ ఇచ్చే పెట్టుబడి మార్గం ఇంకోటి లేనే లేదు. మ్యూచువల్ ఫండ్స్ కానీ బ్యాంక్ డిపాజిట్లు కానీ 7-8% మించి రిటర్న్స్ దక్కే అవకాశమే లేదు. అందుకే ఏళ్ల తరబడి గోల్డ్ మార్కెట్లో ట్రెండ్ని గమనిస్తున్న వాళ్ళు వేలం వెర్రిగా కొనుగోళ్లు చేసి కృత్రిమంగా డిమాండ్ని పెంచేస్తున్నారా?
ఈ అభిప్రాయాలు వినడం వల్ల ప్రజల్లో ఒక రకమైన అపోహ మొదలైంది ఏంటంటే ఇంకా పెరిగిపోతే నేనేం కొనగలనో లేదు, కాబట్టి ఇప్పుడు ఎంత దొరికితే అంత నేను కొనుక్కొని పెట్టుకోవాలి అని ఒక తొందరపాటుతోటి కొనిపెట్టుకుంటున్నారు. కొనిపెట్టుకోవడం రైటా రాంగ్ అంటే తప్పకుండా కొనాల్సింది, ఎందుకంటే బంగారం పెరిగేదే కానీ తగ్గేది కాదు. అందరం కోరుకోవాల్సింది ఏంటంటే ఇంత స్పీడ్గా పెరగకూడదు, ఎందుకంటే ఏ వస్తువైనా ఆయుష్ తప్ప అన్నీ పెరిగేవే. అలాగే బంగారం ధర కూడా పెరుగుతూ ఉంటుంది, పెరగడంలో తప్పు లేదు. కాకపోతే మనం కంగారు పడి దానికి లేని డిమాండ్ మనం క్రియేట్ చేస్తున్నాము.
స్టాక్ మార్కెట్లో అయితే ఏడాదికి సగటున 10.73% మించి లాభాలు దక్కట్లేదు. డాలర్ విలువ అంతకంతకు బలపడ్డం, విదేశీ సంస్థాగత మదుపర్లు భారత మార్కెట్ను వదిలి అమెరికా మార్కెట్ వైపు చూడ్డం, కంపెనీల త్రైమాసిక ఫలితాలు నిరుత్సాహపరచడం, ఇవన్నీ కలిసి దేశీయ స్టాక్ మార్కెట్లను దెబ్బతీశాయి. గత ఏడాది సెప్టెంబర్లో ఆల్ టైమ్ హైని తాకి చరిత్ర సృష్టించిన స్టాక్ మార్కెట్ సూచీలు ఆ తర్వాత భారీగా పడిపోయాయి. దాదాపు 6 నెలల నుంచి పడుతూ లేస్తూ నష్టాల్లోనే కొనసాగుతున్నాయి. గత 9 ఏళ్ల డేటా తీస్తే మార్కెట్ ఇండెక్స్ పతనావస్థలోనే కొనసాగుతోంది. 2017లో ఏకంగా 29.7% గెయిన్ సాధించిన సెన్సెక్స్ 2022లో కేవలం 4.3% మాత్రమే లాభపడింది. 2025లో బీఎస్ఈ సెన్సెక్స్ 1,00,000 మార్కును దాటుతుందని అంచనా వేసినా ఆ ఛాయలైతే కనిపించడం లేదు. అందుకే ప్రత్యామ్నాయంగా బంగారం వైపు చూస్తున్నారు ఇన్వెస్టర్లు.
సగటు ఇండియన్కు పుత్తడి మీద మమకారం ఎక్కువ. భారతీయ మహిళలైతే బంగారాన్ని ప్రాణ సమానంగా భావిస్తారు. కుటుంబంలో శుభకార్యం తలపెడితే జ్యువెలరీ షాపింగ్ మ్యాండేటరీ, తప్పనిసరి. అంతో ఇంతో బంగారం కొనకపోతే పెళ్లి చేసినట్టే కాదు. ఎగువ మధ్యతరగతి ఇళ్లలో అధమపక్షం ఓ అరకిలో బంగారమైనా ఉంటుందనేది ఒక లెక్క. బంగారాన్ని స్టేటస్ సింబల్గా భావించే కుటుంబాలైతే మన దేశంలో కోకొల్లలు. మన దేశంలో బీరువాల్లో దాక్కున్న పసిడి మొత్తాన్ని లెక్కగడితే 25,000 టన్నులైనా ఉంటుందట. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తేల్చిన లెక్కేది. అయినా సరే ఇప్పట్లో ధరలు తగ్గవు, కొనుగోళ్లు ఆగవు.
పుత్తడి మెరుపులు ఆదమరిస్తే ఇత్తడేనా?
ఒకవైపు పెళ్లిళ్ళ సీజన్, మరోవైపు బంగారం ధరలు రోజు రోజుకి కొత్త న్యూ హైస్ టచ్ అవుతున్న పరిస్థితి. దాదాపు 1,00,000 రూపాయల వరకు కూడా బంగారం పరుగులు పెడుతుందా అంటే నిజమే అనిపిస్తుంది.
గోల్డెన్ హ్యాండ్, గడబిడా అండ్ గందరగోళం.
పెరుగుతుందా పెరగదా, తగ్గుతుందా తగ్గదా అనుకొని అనవసరమైన కంగారు పడిపోయి అపోహలకు వెళ్ళిపోయి ఎక్కువగా కొనేసుకోవడం, ఎక్కువగా అమ్మేసుకోవడం ఇలాంటివి చేయకపోవడం చాలా మంచిది.
ఇదొక మాయా బజార్, ఖతర్నాక్ గోల్డ్ కథా చిత్రం. ఇండియన్ మార్కెట్లోనే కాదు, ఇంటర్నేషనల్ మార్కెట్లో సైతం బంగారం ర్యాలీ జోరుగానే ఉంది. 2017లో $1,200 ఔన్స్ పసిడి ధర ఇప్పుడు $3,000కు చేరింది. ఒక్క ఏడాదిలోనే 38% పెరుగుదల చూపించింది. ఈ డిమాండ్ ఇప్పట్లో తగ్గుతుందన్న సంకేతాలైతే లేవు.
సెంట్రల్ బ్యాంక్స్ దగ్గర ఉన్న గోల్డ్ కన్నా భారతదేశంలో ప్రజల దగ్గర ఉన్న బంగారం ఎక్కువ. దీనివల్ల కూడా గోల్డ్ డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని మరింత రాబోయే 10 సంవత్సరాల వరకు కూడా ఈ డిమాండ్ తగ్గే ఛాన్సెస్ లేదు అంటూ రిపోర్ట్స్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మిగిలిన దేశాలతో కంపేర్ చేస్తే, అంటే అటు చైనా కావచ్చు, ఇట్లాంటి దేశాలు కూడా రాను రాను బంగారం కన్జంప్షన్ అంటే రీటైల్ గోల్డ్ కన్జంప్షన్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇది గోల్డ్ డిమాండ్ మీద ప్రభావం చూపించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దాదాపు 3200 నుండి 3300 డాలర్ల వరకు కూడా ఒక పౌండ్ గోల్డ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని మనకి రిపోర్ట్స్ చెప్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో 1,00,000 అనేది చాలా ఈజీగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
సహజంగా విదేశాల్లో బంగారం మీద మోజు తక్కువ. మహా అయితే 14 క్యారెట్ల గోల్డే కొంటారు తప్ప 24 క్యారెట్ల దాకా రారు. కానీ ప్రవాస భారతీయులు పసిడి కొనుగోళ్ల పట్ల ఆసక్తి చూపించడంతో అమెరికా లాంటి దేశాల్లో గోల్డ్ మార్కెట్లో డిమాండ్ పెరిగింది. గతంలో ఫంక్షన్లకో టూర్లకో ఇండియాకు వచ్చినప్పుడు ఇక్కడే బంగారాన్ని కొనేవాళ్ళు. ఇప్పుడు అమెరికాలోనే కొనుగోళ్లకు మొగ్గు చూపుతున్నారు. పైగా ఇక్కడ బ్రాండెడ్ బంగారం కంపెనీలు అమెరికాలో కూడా అవుట్లెట్లు తెరిచి మంచి మంచి డిజైన్లతో అట్రాక్ట్ చేస్తున్నాయి. గతంలో విదేశాల్లో డైమండ్ బిజినెస్ ఎక్కువగా జరిగేది. ఇప్పుడు వజ్రాల మీద మనోళ్లకు మోజు తగ్గి ఆర్నమెంట్ గోల్డ్ మీదకు మళ్ళింది. రెడీమేడ్ జ్యువెలరీ కొనుగోళ్లకు డిమాండ్ పెరిగి ఆ ప్రభావం ధరలపై పడింది. రూపాయితో డాలర్ మారకపు విలువ అంతకంతకు పెరగడం కూడా బంగారం ధరలు పెరగడానికి మరో కారణం. బులియన్ మార్కెట్లో మిగతా లోహాలు సైతం ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నాయి.
ఇదే కాకుండా సిల్వర్ ఒకవైపు కనుక చూస్తే ఆల్రెడీ 1 lakh cross అయింది. 1 lakh cross అవడమే కాకుండా రాబోయే రోజుల్లో దాదాపు 1.5 లక్షల నుండి 2 లక్షల వరకు కూడా సిల్వర్ ఒక కిలో వెళ్తుందనే అంచనాలు కూడా వస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే ప్రిషియస్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ర్యాలీ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు ఆర్థిక మాంద్యం వస్తుందని చెప్పి ట్రంప్ చెప్తూ ఉంటే, మరోవైపు మిగిలిన దేశాలు కూడా వాళ్ళ కరెన్సీస్ ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ డివాల్యుయేట్ చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ కింద బంగారమే ఒక మెయిన్ అసెట్ కింద కనిపిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి
ఇప్పుడిప్పుడే పెళ్లిళ్ల సీజన్ మొదలైంది. తప్పనిసరి పరిస్థితుల్లో పెద్ద మొత్తంలో బంగారం కొనుగోళ్లకు దిగడంతో డిమాండ్ పెరిగింది. మధ్యతరగతి కుటుంబాలైతే షార్ట్ కట్స్ వెతుక్కోక తప్పడం లేదు. ధరాభారంతో బరువైన ఆభరణాల్ని కొనలేక హాలో ఆభరణాల వైపు మొగ్గు చూపుతున్నారు. తో హాలో గోల్డ్కి గిరాకీ పెరిగింది. అమ్మకాల ఒత్తిడి పెరిగి బంగారం ధరల్లో ఎప్పటికైనా కరెక్షన్ వస్తుందన్న ఆశలైతే లేకపోలేదు.
అబ్నార్మల్గా లాస్ట్ 4 ఇయర్స్ చూసినా లాస్ట్ 1 ఇయర్ ఎస్పెషల్లీ 38-40% అటు డాలర్స్లో కానీ ఇటు రూపాయల్లో కానీ 38-40% పెరిగింది. కాబట్టి కొంత అమ్మకాల ఒత్తిడి కూడా రాదా అంటే మనం ఆ విషయాన్ని కొట్టేయలేము. బట్ గ్లోబల్గా అన్సర్టనిటీ, ఎస్పెషల్లీ ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో అన్సర్టనిటీ కనుక ఉంటే మేబీ ఇంకా కూడా ఈ స్వింగ్ కంటిన్యూ అవ్వచ్చు. బట్ ఏదేమైనా last few years continuous rally ఉంది కాబట్టి ఈ దగ్గర దగ్గర కొంత కాషియస్గా ఉండటం బెటర్ ఏమో అనేది అనిపిస్తుంది. బట్ టెక్నికల్గా అయితే బంగారం బాగానే ఉంది.
ట్రంప్ కుర్చీనెక్కిన తర్వాత ప్రపంచ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. బంగారం ధరల మీద కూడా బోల్డంత ప్రభావం పడింది. అంచనాలకు అందనంత రేంజ్లో పెరుగుతున్న పసిడి ధరల పట్ల అప్రమత్తంగా ఉండక తప్పదా? పెరుగుట విరుగుట కొరకే అనే సామెత ఉండనే ఉందిగా. అందుకే అత్యాశకు పోయి అప్పులు చేసి బంగారం కొనకుండా సేఫ్ గేమ్ ఆడాలి అన్నది అనలిస్టులు ఇస్తున్న స్వీట్ వార్నింగ్.